ప్రథమ మహాసభ నిర్వహించుకున్నాం రాష్ట్రాన్ని. నేటికి రెండు సంవత్సరాల మూడు నెలల ఇరవై ఏడు రోజుల కాలం అయింది. అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకోవాలనేటువంటిది ఉన్నది. మనం ముందుగానే జరుపుకుంటున్నాం. దీనికి గల కారణాలు మనకు తెలుసు. మనం ఐఎఫ్టియుకు అనుబంధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మన యూనియన్ అనుబంధంగా ఉన్నది ఐఎఫ్టియుకు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవైవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఎఫ్టియు టీయూసిఐలో విలీనమైంది. కనుక విలీనమవుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర మహాసభలు నిర్వహించాల్సినటువంటి ఉన్నది. ఐఎఫ్టిలో ఉన్నట్టు చివరిలోనే ఐఎఫ్టి రాష్ట్ర మహాసభలు జరపాల్సింది ఉంది, మన జిల్లా మహాసభలు కూడా జరపాల్సింది ఉంది. ఈ నేపథ్యంలో టీయూసీఐలోకి విలీనం అయినాం కనుక అయినటువంటి నేపథ్యంలో మళ్ళీ టీయూసీఐకి అనుబంధంగా ఉన్నటువంటి రాష్ట్ర సంస్థలన్నీ కూడా మహాసభలు జరుపుకోవాలని, టీయూసీఐ జిల్లా సభలు రాష్ట్ర సభలు కూడా జరుపుకోవాల్సినటువంటి ఉన్నది. అందుకోసమే ఆ షెడ్యూల్లో భాగంగా మనం ఈ నెలలో రాష్ట్ర సభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ సభల గురించి మనం మాట్లాడుకునే ముందు ఈ ఆటో రంగమే కాదు, ఈ మోటార్ రంగమే కాదు, శ్రమజీవి వర్గం ఎక్కడైతే ఉన్నదో కార్మిక వర్గం, కార్మిక వర్గ హక్కుల కోసం, పేద ప్రజల విముక్తి కోసం అనేక మంది అసూలు బాసినటువంటి వాళ్ళు ఉన్నారు. మన ఆటో రంగంలో కూడా మన యూనియన్ అధ్యక్షునిగా పనిచేసినటువంటి కామ్రేడ్ కిరణ్ అన్న ఈ సంవత్సరంలోనే మార్చి ఇరవై ఒకటవ తేదీన అమరులయ్యారు. అట్లా పార్టీ కోసం అనేక మంది రాయల సుభాష్ చంద్రబోస్ కానీ, డివికే అన్న కానీ, ఇట్లా కొన్ని వందల వేల పేర్లు మనం చెప్పుకోగలుగుతాం మన హక్కుల కోసం, దేశ విముక్తి కోసం అమరులైనటువంటి వాళ్ళని. కనుక ముందుగా అమరవీరులని స్మరించుకుంటూ అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా విజ్ఞప్తి. మన రాష్ట్ర మహాసభల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ రోజు ఒక పదిహేను మందితోటి మన రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర కమిటీ నాయకత్వంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు మనం నిర్వహించాం. రెండు వేల ఇరవై రెండు మహాసభల అనంతరం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో మోటార్ కార్మికులు, auto, cab, trolley, D C M, lorry ఈ ఐదారు రంగాలలో రాష్ట్ర వ్యాప్తంగా మన యూనియన్ పనిచేస్తున్నది.
ఇది on off. on చేస్తే RAC అని దగ్గర ఆఫ్ చేస్తే ఇది దూరం దగ్గర.
కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కార్మికుల సమస్యలు ఉన్నాయి, మోటార్ కార్మికుల సమస్యలు ఉన్నాయి.
లేకపోతే దగ్గర అవుతుంది.
ఒక సంక్షేమ బోర్డు కావాలని సుమారుగా ముప్పై సంవత్సరాలకెళ్ళి మనం ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం.
తిప్పేటప్పుడు ఇది పట్టుకొని తిప్పాలి. లూజ్ అవుతుంది, పట్టుకొని
ముప్పై సంవత్సరాల నుంచి సంక్షేమ బోర్డు కావాలని, ఎందుకంటే ఇది స్వయం ఉపాధి రంగం.
తిప్పాలనుకుంటే చూడు ఒకసారి దూరం దగ్గర
మనమే డబ్బులు పెట్టుకొని, అప్పులు తెచ్చుకొని, ఫైనాన్సుల్లో బండి కొనుక్కొని, ప్రభుత్వానికి పన్నులు కడుతూ పెరుగుతున్నటువంటి ధరలకు ధరలని కూడా లెక్క చేయకుండా అనేక వస్తువులని మనమే కొనుక్కొని మనం జీవిస్తున్నాం, ప్రభుత్వానికి పన్నులు కట్టుకుంటా. కానీ ప్రభుత్వం ఎటువంటి సంక్షేమాలు నిర్వహించట్లేదు, ఎటువంటి ప్రయోజనాలు మనకు కల్పించట్లేదు.
చేతులు పర్వాలేదు లేకపోతే ఇట్లా పట్టుకోవాలి.
వాహనాలు కొనుక్కోవడానికి బ్యాంకులలో రుణాలు ఇవ్వట్లేదు.
కింద పట్టుకోండి, కింద
అలాగే ప్రభుత్వం ఎటువంటి సంక్షేమం గురించి పట్టించుకోవట్లేదు.
దీనికి వచ్చి పట్టుకోవాల్సిన వాళ్ళు లేకపోతే
ఆర్టీఏ డిపార్ట్మెంట్లలో కనీసం మన ఫిట్నెస్కి పోయినా, పర్మిట్కి పోయినా, లైసెన్సులు కావాలన్నా ఆర్టీఏలలో కూడా విపరీతమైనటువంటి అవినీతి పెరిగిపోయింది.
కోసం కూర్చో.
రాష్ట్రంలో పోలీసులు జిల్లాలలో ల్యాండ్ ఆర్డర్ పోలీసులు ఉన్నారు, నగరాలలో ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. అనేక రకాలుగా చాలాన్లు విధిస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలిసి రెండు వేల పద్నాలుగు కంటే ముందు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్ సేఫ్టీ బిల్లు తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు మనం నిర్వహించాం. అటువంటి నేపథ్యంలో పది సంవత్సరాల కాలం మొత్తం కూడా ఆ బిల్లు కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సెంట్రల్ మోటార్ వెహికల్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది దాంట్లో ఎనభై ఎనిమిది, ఆ ఎనభై ఎనిమిదిలో ఎనభై తొమ్మిది సవరణలు ఉంటాయి. అది రెండు వేల పంతొమ్మిదిలో సవరణలు చేసి సుమారుగా రెండు వందల సెక్షన్లని అందులో జోడించారు. అది అమల్లోకి వచ్చింది. ఇలా అది అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఎలా ఉందంటే వంద రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు చాలాన్లు విధించేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇరవై వేల రూపాయలు ప్రమాదానికి గురి చేస్తే ఏడు లక్షల రూపాయలు జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష విధించేటువంటి సెక్షన్లు కూడా అందులో పెట్టడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు నిర్వహిస్తూనే మనం ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఒక మాట చెప్పారు, ఒక వెయ్యి కోట్లతోటి మేము సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తాం అని హామీ ఇచ్చి ఉన్నారు. కానీ పది సంవత్సరాల కాలంలో సంక్షేమ బోర్డు ఇవ్వలే. హైదరాబాద్లో మీటర్ ఛార్జీలు ఉంటాయి, మీటర్ ఛార్జీలు ఇవ్వలే. హైదరాబాద్లో రెండు వేల రెండులో ఆటోలు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి భూరేలాల్ కమిటీ అని ఒకటి ఉన్నది, రెండు వేల ఒకటి ముందుకు వచ్చింది. అది చెప్పింది ఏంటంటే హైదరాబాద్లో అరవై ఎనిమిది వేల చిల్లర ఆటోలు ఉన్నాయి, ఇవి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నాయి, ఇది ప్రమాదానికి కారణమవుతున్నది, ఇది టూ స్ట్రోక్ వెహికల్, పెట్రోల్తో నడుస్తుంది, ఇది పొల్యూషన్ పెరుగుతున్నది, కనుక పొల్యూషన్ పెరిగితే మానవ జీవనానికే కష్టమవుతుంది, నష్టమవుతుంది, కనుక హైదరాబాద్లో ఆటోలను బ్యాన్ చేస్తున్నాం, ఇక కొత్త ఆటోలను తీసుకురామని చెప్పేసి రెండు వేల రెండులో తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దాని తర్వాత సుమారుగా ఇరవై ముప్పై వేల వాహనాలు వివిధ రకాలలో వచ్చాయి. ఒక లక్ష వరకు అధికారికంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ అనధికారికంగా ఒక మూడు లక్షల వాహనాలు, ఆటోలు హైదరాబాద్లో తిరుగుతున్నాయి. ఎందుకంటే రెండు వేల రెండులో బ్యాండ్ అయితే ఇలా రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై రెండు సంవత్సరాల కాలంలో హైదరాబాద్లోకి వివిధ జిల్లాల నుంచి అనేక మంది వలస వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఆటోలు లేక జిల్లాలకు వెళ్ళి ఆటోలు కొనుక్కొని హైదరాబాద్లో నడిపిస్తున్నటువంటి సందర్భంగా ఎక్కువ ఆటోలు అయిపోయినాయి, ఈ ఆటోలను కూడా తీసేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇట్లా అనేక పోరాటాలు చేసినాం, అయినా ప్రయోజనాలు లేవు. కనుక రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మనకు తెలుసు. అధికారంలోకి వస్తున్నప్పటికీ మనం వాళ్లకు కాంగ్రెస్ వాళ్ళకు కానీ మిగతా పార్టీల వాళ్ళకి కానీ కలిసి మనం చెప్పాం, ఇగో మా కార్మికులకు, మా మోటార్ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు లేదు. ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం సంవత్సరానికి పదివేల రూపాయలు ఆటో మెయింటెనెన్స్ కోసం ఇస్తున్నది, ఇగో ఇవి మాకు కావాలి, మీటర్ ఛార్జీలు పెరగట్లేదు, పెరగాలి, ఇట్లా మనం వాళ్లకు నివేదించడం మూలంగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, అధికారంలోకి వచ్చారు. సంవత్సర కాలం అవుతుంది.
సంవత్సర కాలం నుంచి మనం ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆటో సంఘాలను ఐక్యం చేసి ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకున్నాం, అన్ని మోటార్ రంగాన్ని కలిసి. ఆ మేరకు ప్రభుత్వానికి, ఆర్టీఏ డిపార్ట్మెంట్కు, రవాణా శాఖ మంత్రికి మెమోరాండాలు ఇచ్చాం. వాళ్ళు వినటువంటి దశలో జనవరి పద్దెనిమిదవ తేదీన పొన్నం ప్రభాకర్ ఒక చర్చలకు పిలిచిండు, అన్ని సంఘాలకు పిలిచి మీకు సంక్షేమ బోర్డు ఇస్తున్నాం, పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వబోతున్నాం, మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయినటువంటి వాళ్లకు మేము ఆదుకుంటాం, మీ మీటర్ ఛార్జీలు పెంచుతాం, మీకు కొత్త పర్మిట్లు ఇస్తాం, మీరు జనవరి ఇరవై ఆరు దాకా ఆగండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మీటర్ ఛార్జీలు కూడా పెంచుతామని చెప్పారు, కానీ పెంచలే. ఇటువంటి నేపథ్యంలో జేఏసీగా కలిసి నవంబర్ ఐదవ తేదీన చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ మహాధరణ కార్యక్రమం మనం చేపట్టాం. వందలాది మంది వివిధ జిల్లాలకు వెళ్ళి వచ్చారు, పోస్టర్లు, కరపత్రాలు, నారాయణ పైకి రా, విస్తృత ప్రచారం చేశాం, ఆందోళన చేశాం. అట్లాగే అక్టోబర్ పదవ తారీఖు నాడు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక రాష్ట్ర సదస్సు నిర్వహించి ఆ సదస్సు ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోటారు బంద్ చేద్దాం అని పిలుపునిచ్చాం. ఏడవ తారీఖు నాడు మోటార్ పిలిపించినటువంటి నేపథ్యంలో రవాణా శాఖ మంత్రి మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఫోన్లు చేసి, మీరు ఎందుకు సమ్మె చేస్తున్నారు, సమ్మె చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది, మేము చేస్తామని చెప్తున్నాం కదా, రేపు తొమ్మిదో డిసెంబర్ తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి, సంవత్సర కాలమైన సందర్భంగా సంబరాలు కూడా చేసుకుంటున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తాం, సమ్మెను వాయిదా వేసుకోమని చెప్పిండు. ఆ మేరకు వాయిదా వేసుకున్నాం. కానీ ఏం చేసిండు, డిసెంబర్ ఈ ఈ రోజు వరకు కూడా మనం పిలవలే. అందుకోసం ఈ నెల ఇరవై రెండవ తేదీన చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా మనం పెట్టుకున్నాం. పెద్ద ఎత్తున మనం కార్యక్రమం చేశాం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక పట్టణాలలో, అనేక పోలీస్ స్టేషన్లో ఎక్కడికక్కడ డ్రైవర్లను అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అందుకని ఈ రకంగా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు పోవడానికి ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక హైదరాబాద్ నగరంలోనే సుమారుగా మూడు లక్షల మంది డ్రైవర్లు ఉన్నారని చెప్పి మనకు లెక్కలు చెప్తా ఉన్నాయి. అంటే లక్ష ఇరవై వేలు అధికారికంగా ఉంటే అనధికారికంగా మూడు లక్షల వాహనాలు తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏంటిది, మన లక్ష్యం ఏంటిదంటే ఇవాళ నూటికి తొంభై ఐదు శాతం మంది ఆటో డ్రైవర్లు, నూటికి తొంభై శాతం మంది మిగతా డ్రైవర్లు అందరూ ఎవరైతే వాహన డ్రైవర్లు ఉన్నారో ఏ సంఘాలలో లేరు. ఐదు శాతం మాత్రమే వివిధ సంఘాలలో ఉన్నారు. కనుక తొంభై ఐదు శాతం మందిని మనం ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
కనుక ఐక్యం చేయడానికి మన Telangana progressive auto and motor workers union హైదరాబాద్లో స్థాపించి ఒక ఇరవై ఐదు మందితో స్థాపించి మూడు జిల్లాలకు విస్తరించాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు దగ్గర దగ్గర ఒక పది జిల్లాలలో మనకు మోటార్ రంగంలో సంబంధాలు ఉన్నాయి. ఆటో, లారీ, జీబు, స్కూల్ బస్సులు, సింగరేణి బొగ్గు గనులలో లారీ బొగ్గు తరలించేటువంటి లారీలు, ఇట్లా అనేక మంది డ్రైవర్లని మనం కూడగట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మన సంఘాన్ని నిర్మించుకోగలిగినాం. కనుక ఇది రెండవ మహాసభ మనం నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ మహాసభ సందర్భంగా ఈరోజు ఇక్కడ మళ్ళీ ఒక కొత్త నాయకత్వాన్ని కూడా మనం ఎన్నుకొని ఆ నాయకత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనం సమీకరించాల్సిన అవసరం ఉన్నది. అన్ని జిల్లాలలో మోటార్ కార్మికులని మన యూనియన్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రకంగా తెలంగాణలో ఒక బలమైనటువంటి ఒక విప్లవ ట్రేడ్ ట్రేడ్ యూనియన్గా మనం పేరు సంపాదించుకోవాలి. ఆటో మోటార్ కార్మికులను ఐక్యం చేయాలి, వాళ్ళ సమస్యల కోసం కొట్లాడాలి. ఒక మంచి గట్టి యూనియన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ మహాసభలు మనకు తోడ్పడతాయని చెప్పేసి మనం భావిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మన మహాసభలు నిర్వహించుకుంటున్నాం.